రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు టీడీపీ పార్టీ టీడీపీ పార్టీ గెలిచిన తర్వాత వాళ్ళు చేసిన అరాచకాలు చూస్తుంటే ఆంధ్రప్రదేశ్ రావడానికి ఎవరైనా సరే భయపడే విధంగా ఉందనే చెప్పుకోవచ్చు. ఏదైతే గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు చూస్తే ప్రజా పరిపాలన నడిచింది, ప్రజా పరిపాలన నడిచిందనే చెప్పుకోవచ్చు. ఏదైతే ఇప్పుడు జరుగుతున్న టీడీపీ పార్టీ చేస్తున్న అరాచకాలు చూస్తుంటే, గతంలో పరిపాలన చూస్తుంటే ఎంత తేడా ఉందంటే అంత తేడా ఉందనే చెప్పుకోవచ్చు. గతంలో ఇలాంటి ఏదైతే రోడ్డు మీదకి వచ్చి కత్తులతో దాడి చేసి కర్రలు తీసుకొని సచివాలయాలు ధ్వంసం చేయడం, వైఎస్ఆర్ బొమ్మలు ధ్వంసం చేయడం, అలాంటి సంఘటనలు గతంలో ఏమైనా జరిగాయా? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎక్కడైనా కానీ ఎన్టీఆర్ విగ్రహాలు కానీ, వై చంద్రబాబు నాయుడు గారి ఫొటోస్ కానీ ఎక్కడైనా ధ్వంసం చేయడం కానీ, తగలబెట్టడం కానీ ఎక్కడైనా చూశారా అసలు? ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో చూస్తుంటే వైఎస్ఆర్ అనే పేరు చూ ఎక్కడ కనపడినా దాన్ని ధ్వంసం చేయడం, వైఎస్ఆర్ విగ్రహాలు తగలబెట్టడం, సచివాలయం కూల్చేయడము ఎంత దారుణంగా అంటే ఎంత దారుణంగా ఉందో ఒకసారి మీరే చూడండి. ఇప్పుడే గెలిచి పది రోజులకే ఇంత అరాచకం సృష్టిస్తుంటే ఇంక ఈ గ ఈ ఐదు సంవత్సరాలు ఇంకెంత అరాచకం సృష్టిస్తారో మీరే ఆలోచించండి. అసలు ఒక సామాన్య పౌరుడు, సామాన్య కార్యకర్త రోడ్డు మీద తిరిగే పరిస్థితి ఏదైనా ఉంటుందా? ఇంకో విషయం ఏంటంటే, ఈ ఏదైతే టీడీపీ పార్టీ శాశ్వతమైన పార్టీ అనుకుంటున్నారా? మరి శాశ్వతంగా కొనసాగిస్తారా? ఏదైనా రాజుపాల పరిపాలన పాలించేటట్టు టీడీపీ పార్టీనే కొనసాగిస్తుంది అనుకుంటున్నారు? పార్టీ అనేది రాజకీయ పార్టీలో ఈ గత ఇప్పుడు ఇప్పుడు ఏ ఐదు సంవత్సరాలు ఈ పార్టీ నడితే ఇంకొక ఐదు సంవత్సరాలు ఇంకొక పార్టీ నడిచింది. అలాగాని ఇప్పుడు మీరు ఎంత ధ్వంసం విధ్వంసం సృష్టిస్తే రేపు ఇంకో పార్టీ వచ్చినప్పుడు వాళ్ళు విధ్వంసం సృష్టించరా? మీరు చేసిన పని ఇంక వాళ్ళు ఇది చేయరా? మరీ దారుణం అంటే మరీ దారుణం ఉందనే చెప్పుకోవచ్చు. ఈ ఈ ఏదైతే ఈ అరాచకాలు ఈ ఘోరాలు చూస్తుంటే రాష్ట్రానికి ఏదైతే లోకేష్ బాబు గారు చెప్పినట్టు వంద రోజుల్లో వంద కంపెనీలు వస్తుంది అన్నాక వంద రోజుల్లో వంద కంపెనీలు కాదు, ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక పది కంపెనీలైనా వస్తాయో రావన్నట్టుగా ఉందనే చూపించుకోవచ్చు. పరిస్థితులు చూస్తుంటే అంత దారుణంగా ఎంత భయాందోళనగా ఉందనే చెప్పుకోవచ్చు. అసలు ఎంత నీచంగా ఎంత దిగజారుతనం ఉందంటే మనం మొన్న మంగళగిరిలో జరిగిన సంఘటన చూస్తే ఎవరైనా సలించిపోయే విధంగా ఉందనే చెప్పుకోవచ్చు. మరీ దారుణంగా అంటే దారుణ పరిస్థితిలో ఉందని చెప్పుకోవచ్చు. టీడీపీ పార్టీ ఈ ఏదైతే ఇప్పుడు జరుగుతున్న సంఘటనలకి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఘోర అవమానమే ఒక రకంగా తీసుకుంటే. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందేమో పరిపాలన ప్రజా పరిపాలన అని చెప్తామనే విధంగా మాటలు చెప్పారు. కానీ గెలిచిన తర్వాత ప్రజా పరిపాలన పక్కకు పెట్టండి, ఏదైతే లోకేష్ బాబు గారు అన్నట్టుగా అవన్నీ బయటికి తీసి ఏదైతే అధికారుల్ని, కార్యకర్తల్ని, వైసీపీ నాయకుల ఇళ్ళ మీద దాడులు చేయడం మరీ ఊహించరానిది. ఇంకో విషయం ఏంటంటే పార్టీలు ఏదైతే వైసీపీ పార్టీ ఉన్నా, టీడీపీ పార్టీ ఉన్నా అధికారులు ఎవరికైనా ఒక రకంగా వాళ్ళకి అనుకూలంగానే పనులు చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ దెబ్బతో చూస్తుంటే అధికారులు ఎవరికల్లి పని చేయాలన్నా, ఎవరికి అధికారంలో ఉన్న వాళ్ళకి పని చేయాలన్నా, అధికారం లేని వాళ్ళకి పని చేయాలన్నా అనే విధంగా వణిగిపోతున్నారనే చెప్పుకోవచ్చు. మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ని ఆంధ్రప్రదేశ్ని అసలు అది అంటారు చూసినవా, పనికి రాకుండా పనికి రాకుండా ఏ కంపెనీ రాకుండా ఆంధ్రప్రదేశ్కి చెడ్డ పేరు తెచ్చే విధంగా టీడీపీ పార్టీ చేస్తుందనే స్పష్టంగా అనిపిస్తు కనిపిస్తుందనే చూ చెప్పచ్చు. ఇంత అరాచకం ఇంత అరాచకం సృష్టిస్తుంది టీ ఆంధ్రప్రదేశ్కి. నువ్వు ఎవరైనా కొత్త వ్యక్తులు కానీ కొత్త కంపెనీలు రావాలంటే ఈ ఘోరాలు చూసి ఏ ఎవరైనా ఆంధ్రప్రదేశ్ పరువు తీస్తున్నారనే చెప్పుకోవచ్చు టీడీపీ పార్టీ వాళ్ళు.